అలాగే వర్మ వర్మ గారు కొంచెం మీరు ముందుకు రావాలి ఈయన ఈయన ఒక మాస్ లీడర్ ఈయన నాకు ఈ తోటి నాకు బాబు నువ్వు కూర్చోవు నాకు కనిపిస్తుంది నాకు ఈయనతో నచ్చుద్దు ఈయంతో ఈయన ముఖస్థితి లేకుండా మాట్లాడతారు ఈయన నిలబడి అలాంటి వాడు నిలబడితే ఎంత గట్టిగా నిలబడతా కూడా నాకు తెలుసు వారి అబ్బాయికి కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు జూనియర్ వర్మ గారికి కృష్ణరాజు గారు మీరు రండి కృష్ణరాజు గారికి కూడా పాప ఆయన కూర్చుని పెద్ద మనసుతోటి సహకరించి ఈ రోజున ఈ పొత్తుని ముందుకు తీసుకెళ్తాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా వర్మ గారికి నియోజకవర్గం నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం సో మనస్ఫూర్తిగా నాయకుల తెలుగుదేశం నాయకులందరూ నేను ఒకటి చెప్తాను గెలవాలంటే గెలవచ్చు అలా కాదు కదా గెలుపు చిరస్థాయిగా ఉండిపోవాలి మర్చిపోయేలా ఉండిపో భారతదేశం ఏదో గుర్తుపెట్టుకోండి మన జగన్ ఏం చేశారు చెప్తాను జగన్ ఒక నిమిషం ఆ జగన్ ఏం చేశారు చెప్తా మోడీ గారు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ పెద్దలు మీ అందరికీ తెలుసు జీ ట్వంటీ సమ్మెట్ కృష్ణరాజు గారు ట్వంటీ సమ్మెట్ ఎంత ప్రతిష్టాత్మకమైన తెలుసు అలాంటి సమయంలో ఆయన డిస్టర్బ్ చేయడానికే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు అది చాలా ఆవేదన కలిగించింది పెద్దలందరికీ అలాంటి సమయంలో కూర్చోబెట్టి మనం తీసుకున్న నిర్ణయం ఈరోజు మనందరినీ కల్పించింది దీని ఫలితాలు సాధిద్దాం గుర్తుపెట్టుకుందాం ఏం లేదు ఈ విజయం పిఠాపురం నా ఒక్కటి విజయం కాదు మనందరి విజయం వర్మగారి విజయం కృష్ణరాజు గారి విజయం మన టీ టైమ్ ఉదయ్ శ్రీనివాస్ విజయం మన జనసేన కార్యకర్తల విజయం తెలుగుదేశం కార్యకర్తల విజయం తెలుగుదేశం సోదరుల విజయం వీర మహిళల విజయం భారతీయ జనతా పార్టీ నాయకుల విజయం ఇది మనందరి సమిష్టి విజయం దిగ్విజయంగా ఉండాలని చెప్పి తెలుగుదేశంకి జయము జయము భారతీయ జనతా పార్టీకి జయము జయము జనసేన పార్టీకి జయము జయము ప్రజలకి దిగ్విజయం కలుగు జై జనసేన జై హింద్